Hi viewers, నాకు తెలిసి ఇంకా చర్చలు కంటిన్యూ అవుతూనే ఉంది. పశ్చిమ బెంగాల్లో కలకత్తాలో Mamata Banerjee ఫైనల్లీ డాక్టర్లకు సంబంధించి వాళ్ళు పెట్టిన కండిషన్స్లో కొన్నింటికి ఒప్పుకుంది, కొన్నింటికి ఒప్పుకోవాలి. వాస్తవానికి నేను ఠాగూర్ సినిమా కనపడదని వెయిట్ చేస్తా ఉన్నా. ఠాగూర్లు ఏంటి, ప్రత్యక్ష ప్రసారం ఇస్తారు నాకు తెలిసి అయితే. కోర్టులో జరిగేది ఏదైతుందో మొత్తం లైవ్ అన్నట్టు. ఎగ్జాక్ట్గా కలకత్తాలో పశ్చిమ బెంగాల్ సెక్రటరియేట్లో మమతా బెనర్జీతో ఈ డాక్టర్ల బృందం ఎవరైతే నిరసన తెలియజేస్తున్నారో ఆ బృందం జరిపే చర్చలని లైవ్ ఇవ్వాలి. దానితో పాటు మమతా బెనర్జీ మా రావాలి, మమతా బెనర్జీ ఎవరైనా వస్తే ఓకే ఫైన్, మమతా బెనర్జీ మస్ట్. మేము 30 మందికి పర్మిషన్ ఇవ్వాలి. అండ్ మెయిన్ కండిషన్స్ ఏంటి, కలకత్తా కమిషనర్ని తీసేయాలి, హెల్త్ డిపార్ట్మెంట్ సెక్రటరీని తీసేయాలి, వీరితో పాటు ఆ రోజు ఇంకొంతమంది అధికారులు మేము లిస్ట్ ఇస్తాం, వీళ్ళని మీరు తీసేయండి, ఉంచొద్దు, చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. మా అభయ చనిపోయిన తర్వాత వ్యవహరించిన విధానం ఘోరం. బ్రతికున్నప్పుడు కూడా ఆమె నరకం నుంచి కారణం కూడా వీళ్ళే అన్నట్టు వాళ్ళు కొన్ని రెడీ చేస్తున్నారు. వీటితో పాటు ఆసుపత్రుల్లో పనిచేసే నర్సింగ్ స్టాఫ్ అయినా డాక్టర్లు అయినా మహిళలకి రక్షణగా ఎటువంటి చర్యలు తీసుకోవాలంటే వాళ్ళు మొత్తం కొన్ని గైడ్లైన్స్ రెడీ చేశారు. అవన్నీ ఇప్పుడు ఆమెకి ఇస్తారు, అవన్నీ ఇప్పుడు ఆమె రెడీ చేయాలి. సెక్యూరిటీ పెంచడం కానీ, ఒకవేళ నైట్ టైం ఆసుపత్రులు అంటే సెపరేట్ రూమ్స్ అలాట్ చేయటం కానీ, ఒకవేళ నైట్ టైం జర్నీ చేయాల్సి కనుక వస్తే వెహికల్స్ ప్రొవైడ్ చేయటం కానీ, అండ్ డే టైము సెక్యూరిటీ ఉండటం కానీ, ఎవరైనా వాళ్ళని తాకాలంటే భయపడాలి. నిన్న కూడా గాంధీ ఆసుపత్రిలో ఒక ట్రైనీ డాక్టర్ మీద ఒక పేషెంట్ క్యూలోనే ఉన్నాడు, ఓపీ దగ్గర అనుకుంటా, ఆమెను కొట్టబోయాడు. చుట్టుపక్కల వాళ్ళు కొట్టారు, ఇంకా ఆయన కొట్టారు. నిజమండి, పాపం చాలా చోట్ల ఈ ట్రైనీ డాక్టర్స్కి రక్షణ లేకుండా పోతుంది అసలు. ఎందుకంటే పేషెంట్స్ ఒక్కొక్కరు మైండ్ సెట్ ఒక్కొక్కలాగా ఉండిద్ది, దాంతో అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లా చేసేస్తున్నారు, కొంతమంది తెలిసి చేసేస్తున్నారు. పాపం అన్యాయంగా బలైపోతున్నారు కదా పాపం ఈ ట్రైనీ డాక్టర్లు. ట్రైనీ డాక్టర్లు అంటే ఎవరండి, మన ఇంట్లో ఉన్న పిల్లలేనండి, చదువుకుంటున్న వాళ్ళు. అఫ్కోర్స్ డాక్టర్లైనా సరే మనకు తెలుసు మన ఇంట్లో ఉన్న పిల్లలు అనుకోవటమే కదా మనమైనా. సో మరి ఆ కండిషన్స్కి ఆల్రెడీ చర్చలు నడుస్తున్నాయి, లైవ్ ఇవ్వట్లా. 15 మంది మాత్రం రమ్మని అన్నారు. సో 15 మంది లోపలికి వెళ్ళిన సెక్రటరేట్లోకి అండ్ లైవ్ ఇవ్వలేదు. మమతా బెనర్జీ వచ్చింది, ఆమెతో పాటు అఫీషియల్స్ వచ్చున్నారు. ఇప్పుడు వాళ్ళు పెట్టినటువంటి డిమాండ్స్ ఏవైతున్నాయో, కండిషన్స్ ఏవైతున్నాయో వాటిలో ఎన్ని ఫుల్ఫిల్ చేసేది ఏంటనేది మేబీ న్యూస్ ఈరోజు నైట్ అని రాని, రేపు ఎర్లీ మార్నింగ్ అని రాని ఖచ్చితంగా అయితే ఇస్తా. మొత్తానికి మమతా బెనర్జీకి జ్ఞానోదయం కలిగిందంటే జ్ఞానోదయం కాదు, ఆల్టర్నేటివ్ లేదు ఇంకా అక్కడ.
ఇమ్మీడియట్గా నిరసన తెలియజేస్తున్న డాక్టర్లే నిరసన విరమింపజేయాలి, వాళ్ళు డ్యూటీకి వెళ్ళేటట్టు చేయాలి. ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు పెట్టే కండిషన్స్ ఏవైతే ఉన్నాయో ఒప్పుకోవాల్సిందే. అవి కూడా ఏంటి న్యాయబద్ధంగా ఉంటాయి వాళ్ళు, అంతే పాపం వాళ్ళు పొలిటీషియన్స్ కాదు కదా. బట్ నేనైతే మాకు చాలా డిసప్పాయింట్ అయ్యా. ఏమని లైవ్ ఇస్తారేమో యావత్తు దేశం యావత్ ప్రపంచం చూసిద్దరు అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళ యొక్క బాధలు ఏ రకంగా ఆసుపత్రులు అనుభవిస్తున్న టార్చర్ని ఆమె ఇప్పుడు దేశం మొత్తం ప్రపంచం అంతా తెలియజేసేవాళ్ళు. మేబీ ఒకవేళ ఆమె ఒప్పుకొని ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకొని ఉండలేదేమో అని నాకు అనిపిస్తాను. ఒకవేళ అసలు ఏహే వాళ్ళకి చెప్పింది వీళ్ళకి చెప్పింది నేను లైవ్ వద్దేమంటే నీవే చెప్పుండొచ్చు. మీరు చెప్పండి, లైవ్ కనుక ఇచ్చున్నట్టయితే ఆ డాక్టర్తో Mamata Banerjee డిస్కస్ చర్చలు ఏవైతున్నాయో లైవ్ ఇచ్చుంటే ఎలా ఉండేది, లైవ్ ఇవ్వకుండా ఎలా ఉంటుంది ఇప్పుడు కింద కామెంట్లో తెలియచేయండి.